నా ముస్లిం సోదర సోదరిమణులకు అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను 15 రోజుల నుంచి ఒక ఇష్యూ మీద వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే టైం కుదరక తీయలేదు. తీసింటే బాగుండు. అయితే ఈ ఇష్యూస్ ఇట్లే నడుస్తున్నాయి. నేను నిన్న ఒక చిన్న సంఘటన కూడా చూశాను కాబట్టి తప్పకుండా తీయాల్సి వచ్చింది. అదేంటంటే, ఇప్పుడు ఇండియాలో ఏం నడుస్తున్నాయి అంటే పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఇండియా మొత్తం పాలిటిక్స్ నడుస్తున్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్ నడుస్తున్నాయి, ఎంపీల ఎలక్షన్స్ నడుస్తున్నాయి. అయితే ఈ ఎలక్షన్స్లో భాగంగా కొంతమంది ముస్లిం మైనార్టీ నాయకులు ఒక పార్టీని వీడి ఇంకో పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. సరే, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ నడుస్తున్నాయి, అది ఓకే. అయితే ఇక్కడ జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. జనాలు భయపడుతున్నారు. జనాల్లో ఒక కలవరం స్టార్ట్ అయింది. అదేంటంటే ఎన్ఆర్సీ, సిఏఏ మీద వీళ్ళందరూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. సరే, చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే వైఎస్ఆర్సీపీలో ముస్లిం నాయకులు ఉన్నారు. వాళ్ళు ఏమని టీడీపీ వాళ్ళ మీద చెప్తున్నారు? ఎన్ఆర్సీకి, సిఏఏకి టీడీపీ కూటమి, టీడీపీ బీజేపీతో కలిసింది కాబట్టి మీరు వాళ్ళని ఓటు వేయకండి అనేసి మీరు చెప్తున్నారు. Same at the same time టీడీపీలో ఉన్న నాయకులు కూడా వైఎస్ఆర్సీపీ మీద కూడా సేమ్ ఇవే మాటలే వాళ్ళు కూడా చెప్తున్నారు. సిఏఏకి ఎన్ఆర్సీకి వీళ్ళు మద్దతు ఇచ్చారు కాబట్టి మీరు వేయకండి అని. నేను ఇక్కడ ముస్లిం ప్రజలకు ఒకటి చెప్పబోతున్నా. ఇది నేను చేసే వీడియో ఏ పార్టీకి సంబంధించింది కాదు. ఎవరికి నేను ప్రమోట్ చేయట్లేను, ఎవరికి సపోర్ట్ చేయట్లేను. దయచేసి ఇది గమనించగలరు. అక్కడ కొంతమంది ముస్లిం నాయకులు చెప్పాలంటే ఇస్లాంలో అల్లా తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నారు. ఆ తర్వాత తాలీం దీన్ అనేది మన వరకు చేర్చడానికి మన మౌలానాలు, హుఫాజ్లు, ఉలేమాలు వీళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు మన జీవితం ఎలా ఉండాలి, శాంతియుతంగా నడవాలి, ఎట్లా నడుచుకోవాలి, మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళ నడవడిక మీద ఎట్లా నడుచుకోవాలి, ఆయన చూపిన మార్గాలను ఎట్లా నడవాలి అనేది వీళ్ళు చూపే ప్రయత్నం మన ఇస్లాంలో చేస్తారు వీళ్ళు. అది పోయి కొంతమంది మౌలానాలు, ముఫ్తీలు వాళ్ళ స్వలాభాల కోసం అక్కడ రాజకీయాల పార్టీలో చేరి వాళ్ళు చేసే కాన్సెప్ట్ సేమ్ చేరుతారు, ఇట్లా ముస్లిం ప్రజల్ని భయాందోళన చేస్తున్నారు. టీడీపీలో చేరుతారు, ముస్లిం ప్రజల్ని భయాందోళన చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు ముస్లిమ్సే, మీరు గమనించాలి. ఇక్కడ ప్రజలు పిచ్చోళ్ళు అవుతున్నారు, అది గమనించండి. అక్కడ కూడా మౌలానాలు ఉన్నారు, హాఫీజులు ఉన్నారు, ఇక్కడ మౌలానాలు హాఫీజులు ఉన్నారు. వీళ్ళలో మనం ఎవరి మాట నమ్మాలి? వాళ్ళేమో బీజేపీ మీద చెప్తారు, వీళ్ళేమో టీడీపీ మీద చెప్తారు, ఇంకొకరేమో వైఎస్ఆర్సీపీ మీద చెప్తారు. కానీ ఇక్కడ పిచ్చోళ్ళు అవుతున్నది మాత్రం మేమే. అందులో నేను కూడా ఉన్నాను. మేమంటే మనమే పిచ్చోళ్ళం అవుతున్నాం. ప్రజలారా గుర్తుపెట్టుకోండి. నేను ఏ పార్టీకి నేను సపోర్ట్ చేయట్లేను. ఇప్పుడు సపోర్ట్ చేసే పార్టీలు ఆ వీళ్ళు సపరేట్, కానీ నేను ఈ ఇష్యూ మీద ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేను. కాకపోతే ముస్లిం ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు ఏమని ఆలోచించాలి? గతంలో ఏ పార్టీ అయితే ముస్లింలకు మేలు చేసిందో, ముస్లిం సామాజిక వర్గానికి మైనార్టీస్కి ఏం మేలు చేసిందో, యూనివర్సిటీస్ అయితేనేమి, కాలేజెస్ అయితేనేమి, ఒకవేళ ఏమన్నా స్కీమ్స్ కానీ, అటువంటి పార్టీలకు చూసి మీరు ఓటు వేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ నేను ముఫ్తీ సాబ్ వాళ్ళని కూడా నేనేమడుతున్నా అంటే, మౌలానాలకు ఏమడుతున్నా అంటే, అయ్యా మీరు రాజకీయాల్లోకి రావడం అవసరమా? ముస్లిం నాయకులు రాజకీయాలకు రావడం అవసరమే, కానీ మీరు అవసరమా? మీరు వచ్చి మీరు ఎంతసేపు మీరు వచ్చి కూడా ఇబ్బంది ఏం లేదు. ముస్లిం నాయకులు రాజకీయంగా కూడా ఎదగాలి, అందులో తప్పు లేదు. మీరు వచ్చి దేని గురించి మాట్లాడాలి? డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి, చదువు గురించి మాట్లాడాలి, అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడాలి, హాస్పిటల్ గురించి మాట్లాడాలి, దేశానికి ఏం చేస్తే మేలు అవుతుంది అనే దాని గురించి మీరు మాట్లాడాలి. కానీ వాళ్ళు ఎవరో ఎన్ఆర్సీ సిఏ తెచ్చినారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అని మీరు ప్రజలను భయభ్రాంతులు చేయడము, యువతల వాళ్ళు కూడా అదే మాటలు చెప్పి యువతల పార్టీలు కూడా భయభ్రాంతులు చేయడం, ఆడ ఉన్నది మీరే, అక్కడ ఉన్న ఇద్దరు ముస్లిం క్యాండిడేట్సే. మీరు ఇటువంటి పిచ్చి పనులు చేయకండి. మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటే మీ స్వలాభాలు ఏమైనా చూసుకుంటారంటే రాజకీయంగా మీరు ఊర్లలో ఉండి సోషల్ సర్వీసులు చేసి ప్రజల్లో కలిసి ప్రజల్లో తిరిగి ప్రజల బాధలను అర్థం చేసుకొని మీరు రాజకీయాల్లోకి వెళ్ళండి. అంతేగాని ఏదో ఒక టాపిక్ తీసుకొని ముస్లిం ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకండి. నేను ఈ వీడియో పరంగా నేను ఇంకో విషయం చెప్తున్నా. నేను మౌలానాలకు ముఫ్తీలకు నేను ఎటువంటి నెగిటివ్గా మాట్లాడట్లేను. ఎందుకంటే వాళ్ళని చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళ గుండెలో ఖురాన్ ఉంటుంది, వాళ్ళు ఖురాన్ మొత్తం కంఠస్థం చేసి ఉంటారు కాబట్టి వాళ్ళని రెస్పెక్ట్ ఇస్తాం. కానీ మీరు ఇటువంటి విభేదాలు మీరు ప్రజలకు తీసుకురాకండి. ఇంకో విషయం ఏంటంటే, బీజేపీ ఉన్నప్పుడు హిందూ muslims మందిర్ మస్జిద్ మధ్య కొట్లాటలు పెట్టేది. మీరు వచ్చి ముస్లిం ముస్లింలకే కొట్లాటలు పెడుతున్నారు. muslims అంటే ఏంది? పీస్, తర్వాత యూనిటీ, ఈక్వాలిటీ ఉంటుందని మొత్తం నమ్ముతారు జనాలు. మొత్తం జనాలు ప్రపంచం మొత్తం వీళ్ళు muslims అందరూ ఒక యూనిటీగా ఉంటారు అనేది ఉంది. కానీ మీరు వచ్చి దీన్ని బ్రేక్ చేస్తున్నారు, విడదీస్తున్నారు. ముస్లిం ముస్లిం ప్రజలనే విడదీస్తున్నారు. సరే, చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక మండల్ లెవెల్లో మీరు ఒక ముస్లిం క్యాండిడేట్ టీడీపీ మీద, ఒక ముస్లిం క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీ మీద ఉంటారు. ఎలక్షన్స్ అయిపోతాయి, రేపు పొద్దున మళ్ళీ మీరు ఎక్కడోసారి కలుసుకోవాల్సి వస్తుంది. అప్పుడు మీరు పరస్పరంగా మీరు సలాం చేసుకుంటారా, నవ్వుకుంటారా చెప్పండి. అందుకే నేనేమంటున్నా, ముస్లిమ్స్లో ఏదైనా సరే మనం ఒక పని, ఒక కార్యాచరణ తలపెడుతున్నామంటే మనందరం మషూరా చేస్తాం, తెలిసిందే అందరికీ. ఆ మషూరాలో ఫైనల్గా ఎవరైతే మన అమీర్ సాబ్ ఉంటాడు కాబట్టి ఎవరైతే దానికి ఓకే అంటారో దాన్ని మాత్రమే మనం తీసుకెళ్తాం. అట్లా ఇండియాలో చాలామంది ఉలమాలు ఉన్నారు, ఉలమా జమాయతే హింద్ ఉంది, దేవబంద్, వీళ్ళందరూ మన పెద్ద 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 మనుషులు ఉన్నారు. వాళ్ళందరితో కలిసి మీరు వాళ్ళ సజెషన్స్ తీసుకొని మీరు రాండి ఎలక్షన్స్లోకి. మీ అంతకు మీరు, వీళ్ళంతకు వీళ్ళు వచ్చి దయచేసి ప్రజలను అయితే భయభ్రాంతులకు గురి చేయకండి. ప్రజలకు ఒకటే అడుగుతున్నా మిత్రులారా, మీరు గతంలో గత ప్రభుత్వాలు ఏం చేసినాయి అవి చూడండి, ముందు వచ్చే ప్రభుత్వాలు ఏం చేస్తాయి అవి చూడండి. మీకు ఏది మంచిది అనిపిస్తే దానికి ఓటేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోండి. అంతేగాని ఇట్లా వాళ్ళు చెప్పిన వీళ్ళు మీరు చెప్పిన మాటలకి ఉద్రిక్తులై భావోద్వేగులై మీరు ఎటువంటి తప్పు నిర్ణయాలు తీసుకోకండి. కాబట్టి మిత్రులారా, ఆలోచన చేయండి. వీళ్ళ వల్ల మనమే నష్టపోతున్నాము, ముస్లిం కమ్యూనిటీ నష్టపోతుంది. ఇంతకుముందు బాగానే ఉంది, ఇప్పటి నుంచి ఏం జరుగుతుందో ఇంకా మనకు తెలియదు. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతాయి, ఇక ముస్లిం ముస్లిమ్స్లోనే గొడవలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళకి మీరు దగ్గర కూడా రానియకండి. అస్సలాము అలైకుం, అల్లా హాఫీజ్.